హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే మరమరాల లడ్డు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. దానికన్నా ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ మరమరాల లడ్డూని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ లడ్డూ కోసం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలండి. బాండీ బాగా హీట్ అవ్వక్కర్లేదండి, లైట్గా హీట్ అయితే సరిపోతుందండి. ఈ బాండీ లైట్గా హీట్ అయిన తర్వాత నేను వచ్చేసి ఇక్కడ 3 కప్పుల వరకు మరమరాలను అయితే తీసుకున్నానండి. ఈ మరమరాలను బాండీలో వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని 2-3 మినిట్స్ వరకు ఈ మరమరాలను ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమైనా మరమరాలు మెత్తబడినట్టయితే కొంచెం క్రిస్పీగా అయితే మరమరాలు అనేవి తయారవుతాయండి. ఒకసారి మీరే చూడండి. చూసారు కదండి, ఇలా గనక నొక్కినట్లయితే పిండిలాగైతే మరమరాలు అనేవి అయిపోయినట్టయితే చాలా క్రిస్పీగా అయితే మరమరాలు అనేవి రెడీ అయినట్టండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని అయితే సపరేట్గా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. తరువాత అదే బాండీలోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఈ బెల్లంలోకి 2 స్పూన్ల వరకు వాటర్ని అయితే వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి. అసలు వాటర్ అనేది వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఒక 2 స్పూన్ల వరకు నేను ఇక్కడైతే వాటర్ అనేది వేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను 3 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. స్వీట్ కనుక తక్కువ తినే వాళ్ళైతే కనుక కొంచెం అంత బెల్లాన్ని అయితే తగ్గించుకోవచ్చు. ఈ బెల్లం ఈ వాటర్లో కరిగిన తర్వాత ఏమన్నా నలకలేమన్నా ఉంటే వడపోసుకోండి. నేను ఇక్కడ ఈ బెల్లం బాగానే ఉంది కాబట్టి నేను వడపోసుకోలేదండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పాకాన్ని అయితే కలుపుతూనే ఉండాలండి. లేదంటే మనం తక్కువ వాటరే పోసుకున్నాం కదండి, ఈ బెల్లం పాకం మాడిపోతుందండి. మాడిపోతే ఈ మరమరాల లడ్డు అంత టేస్ట్ అయితే ఉండదండి. ఈ బెల్లం వాటర్లో కరిగిన తర్వాత 2 మినిట్స్ వరకు ఈ పాకాన్ని అయితే ఉడకనివ్వాలండి. ఈ పాకం ఉడికేటప్పుడు ఇలా నురగ నురగ కింద అయితే వస్తుందండి. ఇలా 2 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం అంత వంట సోడాన్ని అయితే ఈ పాకంలో అయితే వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వంట సోడా వేయంగానే ఈ పాకం అనేది కొంచెం పొంగుతుందండి. ఈ వంట సోడా అనేది పాకంలో వేయడం వల్ల ఈ లడ్డు అనేది గుల్లగా అయితే వస్తుందండి.
ఈ వంట సోడా మొత్తం పాకంలో కలిసిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని అయితే వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది కూడా కలిసిపోయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటే ఈ మరమరాల లడ్డూకి టేస్ట్ అనేది బాగుంటుందండి. నెయ్యి ఆప్షనల్ అండి, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే నెయ్యి అనేది వేసుకున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఇది వచ్చేసి స్వీట్ రెసిపీ కదండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తరువాత ఈ పాకాన్ని ముదురు పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది. మా ఏరియాలో అయితే దీన్ని మరమరాల లడ్డు అని అయితే అంటారండి. కొన్ని ఏరియాల్లో అయితే బొరుగుల లడ్డు అని, మరమరాల ఉండలు అని చెప్పి ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా అయితే పిలుస్తారండి. మా ఏరియాలో అయితే ఇలా పిలుస్తారు. మనకి ముదురు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవాలంటే ఒక గిన్నెలో వాటర్ అనేది వేసుకుని కొంచెం బెల్లం పాకాన్ని అయితే అందులో వేసుకొని ఇలా అయితే చూసుకోవాలండి. ఉండలాగైతే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే చూసుకోవాలండి. దగ్గరికి నొక్కుతుంటే ఇలా గట్టిగా అయితే రావాలండి. ఇలా గనక వచ్చినట్టయితే పాకం అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఒకవేళ మీకు ఇంకా తెలియకపోయినట్లయితే గనక ఒకసారి మీరు చూడండి. ఇలా గిన్నెకి గనక కొట్టి చూసినట్టయితే సౌండ్ అనేది వస్తుందండి. అలా సౌండ్ గనక వచ్చినట్టయితే బెల్లం పాకం రెడీ అయిపోయినట్టండి. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాల్ని ఈ బెల్లం పాకంలో వేసి వేడిగా ఉన్నప్పుడే మొత్తం మరమరాలకి పాకం అంతా కలిసేలాగైతే బాగా కలిపేసుకోవాలండి. ఈ స్వీట్ వచ్చేసి బెల్లంతో చేస్తున్నాం కదండి. బెల్లంలో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ స్వీట్ వచ్చేసి పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా హెల్త్కి చాలా చాలా మంచిదండి. అలాగే చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. టైం కూడా ఎంతో టైం అనేది పట్టదు, తొందరగానే అయిపోతుందండి ఈ స్వీట్ వచ్చేసి. ఈ బెల్లం పాకంలో ఈ మరమరాలే కాదండోయ్, పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చండి. అవి కూడా చాలా బాగుంటాయి. అవి కూడా చేసి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, మీరు తప్పకుండా చూడండి. ఈ బెల్లం పాకం మొత్తం మరమరాలకి పట్టిన తరువాత చేతికి నెయ్యి కానీ తడి కానీ చేసుకుని వేడి మీద ఉన్నప్పుడే మనం ఉండల కింద అయితే చుట్టేసుకోవాలండి. వేడి చల్లారిన తర్వాత అయితే ఉండలు అనేవి అవ్వవండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండల కింద అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి కొన్ని అయితే ఉండల కింద అయితే చేశానండి, కొంచెం అంతా అలాగే ఉంచేసానండి. చూడ్డానికి స్వీట్ బూందీలాగైతే కనబడుతుంది కదండి. పిల్లలకి 2 వెరైటీస్ కింద అయితే ఉంటాయి కదండి, అందుకని నేను కొన్ని ఉండల కింద చేసి కొన్ని అయితే అలాగే ఉంచేసానండి.
చూసారు కదండి మరమరాల లడ్డు ఎలా తయారు చేయాలో, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లడ్డూలో నెయ్యి వేసాను కదండి, నెయ్యి ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను వీడియో తీసుకుంటుంటే మా చిన్నబాబు అయితే తీసుకెళ్ళిపోతున్నాడండి తినడానికి. స్మెల్ కూడా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.